ఒక చిన్న వాదోపవాదం జరిగింది నేను బ్రహ్మము అంటే నేను బ్రహ్మము నేను అధికుడు అంటే నేను అధికుడు వీరి మధ్య ఈ వాదోపవాదం జరుగుతుండగా అది కొంచెం తీవ్రమైన స్థాయిని పొందుతుంటే దేవతల యొక్క మొర విన్నవాడై పరమేశ్వరుడు ఒక జ్యోతి స్తంభముగా వారి మధ్య ఆవిర్భవించినాడు ఇలా ఎందుకు ఆవిర్భవించాలి మీరు దీన్ని కొంచెం జాగ్రత్తగా పట్టుకోవాలి ఒక జ్యోతి స్తంభంగా ఆవిర్భవించాడండి అని నేను అన్నాను అనుకోండి జ్యోతి స్తంభం అనగానేమి అంటే ఒక బ్లోఅట్ అని చెప్పొచ్చు బ్లో అవుట్ ఏముందండి గ్యాస్ భూమిలోంచి అలా పైకి వచ్చేస్తే మండిందనుకోండి అలా పొడవుగా ఒక స్తంభాకృతిలో మండుతూ ఉంటుంది కదా ఒక బ్లోఅవుట్ ఏర్పడితే చూడ్డానికి ఎన్ని ఓళ్ళ నుంచో వెళ్ళి చూసి వస్తుంటారు దూరం నుంచి కదా అలాంటి బ్లో అవుట్ దెబ్బలాడుకుంటున్న ఇద్దరి మధ్యలోకి అనుకోండి ఇప్పుడు వాళ్ళిద్దరూ దీని సంగతి తర్వాత చూద్దాం దెబ్బనుకుంటారా దీని సంగతి చూస్తారా మళ్ళీ ఇదోటి ఇలా వచ్చేసింది ఇంత పెద్ద జ్యోతి స్తంభం ఏమిటంటారా అంటే ముందు కంటిని ఆకర్షిస్తుంది జ్యోతి కాబట్టి ఇప్పుడు ఆ జ్యోతి స్తంభము ఏర్పడినది మీరు అలా ఆనుకోకుండా అలా ఆను కూర్చోకుండా సరిగ్గా కూర్చోండి ఆ జ్యోతి స్తంభం ఒకటి ఏర్పడినది ఆ జ్యోతి స్తంభాన్ని చూడగానే బ్రహ్మగారికి శ్రీ మహావిష్ణువుకి వారు ఎందు ఉన్నటువంటి వ్యగ్రత ఉపశమించినది ఉపశమించింది ఒరే మన ఇద్దరం చాలా గొప్పవాళ్ళం అనుకుని దెబ్బలాడుకుంటున్నాం కదా మన ఇద్దరి మధ్యలో కొత్తది ఇంకోటి వచ్చింది ఇదే ఉంటుంది అనుకున్నారు సరే బాగానే ఉంది ఇది కూడా ఒకందుకు మంచిదే ఎందుకు మంచిది మన ఇద్దరు ఎవరు గొప్పవాడో తెలుసుకోవడానికి ఇది బాగా పనికొస్తుంది అసలు ఇలా చూస్తే పైన కనబట్టలేదు ఇలా చూస్తే కింద కనబట్టలేదు ఎక్కడి నుంచి వస్తోందో తెలియట్లేదుగా నేను పైన ఇది ఎక్కడుందో దీని మొదలు కనిపెడతా నువ్వు కింద కనిపెడతావా కనిపెడతాను ఇప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో భూమిని తవ్వుకుంటూ వెళ్ళిపోయారు దాని ఆది కనుక్కోవడానికి ఇప్పుడు పైకి చతుర్ముఖ బ్రహ్మ గారు హంసవాహనం ఎక్కి దాని యొక్క చివర కనుక్కోవడానికి వెళ్ళిపోతున్నారు ఈ పైకి కిందకి కనుక్కోవడానికి వెళ్ళిపోతున్న వాళ్ళలో ముందు సత్వమావిర్భవించినటువంటి వారు శ్రీమన్నారాయణుడు ఆయన అనుకున్నారు ఎంత వెళ్ళినా ఈ జ్యోతి స్తంభము యొక్క మొదలు కనపట్టలేదు అందుకని భిత్వా పాతాళ నిలయం గత్వారిస్థానం స్తంభస్ సహా ఎంత వితికినా దీని యొక్క ఆది మొదలు కనపట్టలేదు కాబట్టి ఇది ఖచ్చితముగా పరబ్రహ్మమిది దీని యొక్క మొదలు నేను కనిపెట్టలేకపోయాను కాబట్టి ఆయన మళ్ళీ భూమి మీదకి వచ్చి కూర్చున్నారు బ్రహ్మగారు రజోగుణ సంపర్కం ఉన్నవాడు కొద్దిగా ఆయన పైకి ఎక్కుతుంటే ఎంతసేపు పెడతామరా ఇలాగా ఎవిడ ఎంత వెళ్ళినా లేదు ఆయన ఇబ్బంది అలా ఏమిటంటే కింద ఆయనకి కనపడిపోయిందేమో అని అందుకని ఆయన అలా వెడుతూనే ఉన్నారు ఇంతకే ఇంతలో పై నుంచి ఓ కేతకి ఈ పుష్పం ఒకటి కింద పడింది ఓ మొగలిపు దాన్ని టక్కున పట్టుకుని అడిగారు ఆయన ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడిగారు అబ్బో ఎవరో ఒక మహానుభావుడు పరమభక్తితో ఇలా శంకరుడి మీద వేశాడు మీరు ఇది చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి ఇంత పైన తలకాయ ఉంటే దాని మీద పువ్వు ఎలా పడిందండి ఎవరు పూజ చేశారు అంటే ఎవరో భక్తుడైన వాడికి లొంగిపోయాడైనా అహంకరించిన వాడికి దొరకలేదు ఆయన కదండి ఆయన ఎవరో పూజ చేశాడు ఆ మొగలి పువ్వు తల మీద ఆయన చాలా కాలం తర్వాత మీ ఇద్దరూ దెబ్బలాడుకోవడం చూసి అంత పూర్వమే కొన్ని సంవత్సరాల క్రితం ఆయన ఎందుకో సంతోషంగా ఇలా అన్నాడు అంటే ఆ పై నుంచి నేను కింద పడ్డాను ఇలా నేను కొన్ని సంవత్సరాల నుంచి పడుతూనే ఉన్నాను ఇలా కిందకి ఈ ప్రయాణం జరుగుతోంది మీరెక్కడికి వెళ్తున్నారని అడిగింది అయ్య బాబోయ్ నువ్వు ఇలా ఎన్నో ఏళ్ళ నుంచి పడుతున్నాను అంటున్నావు అంటే ఎప్పటి కనపడుతుంది నాకు పోనే కానీ ఒక ఉపకారం చేస్తావా అన్నాడు ఏం కావాలి మీకు అని అడిగింది అడిగితే ఏం లేదు కిందకి వెళ్ళిన తర్వాత శ్రీమన్నారాయణుడు ఉంటారు నేను ఆ పైభాగాన్ని చూశానని ఆయనకి సాక్ష్యం చెప్తావా అన్నాడు చెప్పను అంటే చతుర్ముఖ బ్రహ్మగారు సృష్టికర్త అందుకని చెప్తాను అంది మొగలిపో సరే శివ అంతర్గతం కాదు కానీ ఇతర పురాణాల్లో సమన్వయం ఏమిటంటే అక్కడే ఒక ఆవు కూడా కనపడింది ఆ ఆవుని నువ్వెందుకు వెళ్ళావంటే పైన అభిషేకం చేసి వస్తున్నాను నేను ఆ పై నుంచి అప్పటి నుంచో దిగుతున్నాను నువ్వు కూడా చెప్తావా అని చూశానని చెప్తాను ముఖంతో అంగీకరించింది ఇద్దరూ కిందకొచ్చారు వచ్చారు శ్రీ ముందు అడిగారు చూసొచ్చారా అని అడిగారు అబ్బే నాకు కనపడలేదు ఎంత దూరం వెళ్ళినా కనుగొనలేకపోయాను పైకి వచ్చేశానన్నారు నేను చూసొచ్చాను ఇదిగో సాక్ష్యాలు ఈ కేతకీ పుష్పం ఈ ఆవు కేతకీ పుష్పం ఆయన చూసొచ్చారని చెప్పింది ఆవు ముఖంతో అంగీకరించి పృష్ఠభాగమును కదిపి చూడలేదు అని చెప్పింది ఇప్పుడు నిరాకారముగా జ్యోతి స్తంభముగా ఉన్నటువంటి పరమాత్మ శంకరుడు సాకారమును పొందాడు సాకారములు పొంది బ్రహ్మదర్శనమైనదని అబద్ధమాడేవు బ్రహ్మ కాబట్టి నీకు నేను కొన్ని శాపవచనములను ఇస్తున్నాను ఒకటి నీకు భూమి ఎందు పూజ లేకుండుగాక నిన్నెవరూ పూజ చేయ కానీ బ్రహ్మస్థానం ఒక స్థానం ఉంటుంది మీరు ఇంట్లో పూజ చేసుకున్నారనుకోండి బ్రహ్మగారిని పిలిచామంటారు ఒక మహానుభావుడు వచ్చే స్థానంలో కూర్చుని పూజ చేయిస్తారు ఆ పూజ చేయించిన వాడెవరో ఆయన్ని బ్రహ్మగారంటారు మీరు పూజ అయిపోయిన తర్వాత లేచి ఈయనంత బాగా చేయించలేదండి అన్నారు అనుకోండి సుమ చుట్టేస్తారు మీరు చేసిన పూజకు ఫలితాన్ని అది బ్రహ్మస్థానం ఒకసారి కూర్చోపెట్టాక ఆయన ఏది చేయిస్తే అదే శాస్త్రంతే కాబట్టి నువ్వు బ్రహ్మస్థానం నందు ఆలోహన పొంది గౌరవింపబడుతుంటావు రెండవది ఏది అంటే నువ్వు అబద్ధం చెప్పకుండా శ్రీ మహావిష్ణువు నేను చూడలేకపోయానని చెప్పారు కాబట్టి నాతో సమానంగా ఆయనకి వైభవోపేతంగా పూజలు ఉత్సవాలు ఉంటాయి ఆ ఉత్సవాలకి ఆధిపత్యం వహిస్తుంటావు అందుకే బ్రహ్మోత్సవము అని బ్రహ్మగారి రథం ముందు నడుస్తుంది ఉత్సవాలకి కేతకీ పుష్పం అబద్ధం చెప్పింది కాబట్టి ఈ కేతకీ పుష్పము నా యొక్క పూజ ఎందు వినియమ వినిమయమగుకు అగకుండుగాక అది ఎంత సువాసనాభరితమైన మొగలి పువ్వు నా పూజలో ఉపయోగింపబడదు భగవదార్చనకి ఉపయోగపడని పువ్వు ఎంత అందంగా ఉంటే ఎందుకు ఎంత సువాసన ఉంటే ఎందుకు ఇప్పుడు కేతకీ పుష్పం బాధపడింది అయ్యో అయ్యోనా బ్రతుకింతేనా నాకు పూజార్హత లేదా అని నా ఎందు పూజింపబడవు కానీ నాకు పూజింపబడవు కానీ నాకు భక్తులైన వారు నిన్ను తలలో ధరిస్తారు అందుచేత నా భక్తులు ధరిస్తే నేను ఎక్కువ ప్రీతి పొందుతాను కాబట్టి శివభక్తులైనటువంటి వారు మొగలి పువ్వు ధరించవచ్చు రెండు నాకు పూజ జరిగే చోట ప్రాంగణం మీద మొగలి పువ్వులతో అలంకారం చేస్తే నేను ప్రీతి పొందుతాను ప్రత్యక్షంగా నాకు పూజ మాత్రం చేయకూడదు కాబట్టి ఇప్పుడు కేతటి పుష్పానికి అటువంటి వరం అటువంటి శాపం రెండింటినీ అనుగ్రహించారు ఇప్పుడు నేను ఈ మాట మీకు చెప్పి నేను ఒక మాట పూర్తి చెయ్యకపోతే ఒక ప్రమాదము వెంటనే ఏర్పడిపోతుంది ఏమా ప్రమాదము ఏమండి సరస్వతీదేవికి భర్త చతుర్ముఖుడు నాలుగు ముఖములతో వేదం చెప్పేటటువంటి వాడు అంతటి మహానుభావుడే బ్రహ్మగారు శ్రీ మహావిష్ణువు ఇలా దెబ్బలాడుకుంటుంటారా నిజంగా ఒకవేళ బ్రహ్మగారు పోని ఏదో పొరపాటు పడ్డారనుకోండి శ్రీ మహావిష్ణువు శ్రీమన్నారాయణుడు సాక్షాత్తుగా మహానుభావుడే ఏ మహానుభావుడు యొక్క అనుగ్రహంతో ఈ లోకాలు నిలబడుతున్నాయో ఏ శ్రీమన్నారాయణుని మనం రామాయణం భాగవతం చెప్పుకున్నప్పుడు సృష్టికర్తగా కూడా చెప్పుకుంటామో వటపత్రశాయిగా ప్రళయకర్తగా కూడా చెప్తామో అటువంటి మహానుభావుడు ఇంత లీకితనంగా బ్రహ్మగారితో దెబ్బలాడి మధ్యలో జ్యోతి స్తంభం వస్తే దాన్ని మొదలు కనిపెడతానని ఆయన వరాహావత వరాహ రూపంలో పెడతాడా కిందకి అసలు ఇదేనా దీని ఉద్దేశ్యం లేకపోతే ఇంకేమైనా చెప్పాలని అనుకుంటోందా పురాణం మీరు బాగా ఆలోచించండి అలా ఏర్పడినటువంటి శివలింగము జ్యోతి స్తంభముగా ఏర్పడినదే మహాశివరాత్రి దాని పేరు రాత్రి ఇది మెల్లమెల్లగా మెల్లమెల్లగా లింగాకృతి తగ్గిపోయి కంటి చేత చూడబడి తగినటువంటి లింగాకృతిని పొందినటువంటి రూపమే అరుణాచలంలో ఉన్నటువంటి కొండ ఆ శివుడు నిర్దేశించిన తరువాత పూజ ప్రారంభమైన రోజే మహాశివరాత్రి